హాయ్ అండి, welcome back to my channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. టడా! చూసారా మా గ్రితిక ఫ్రాక్ కలెక్షన్ వీడియో అయితే ఈరోజు చేస్తున్నానండి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయో చూడండి. చేస్తున్నాం ఇవన్నీ తిని ఓన్లీ ఫ్రాక్స్ మట్టిగానండి మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఇంకా కొన్ని అయితే బర్త్డే గిఫ్ట్ కింద వచ్చినవి, కొన్ని అయితే మేము కొన్నవి. చూడండి ఎంత బాగుందో. ఇలా ఇవన్నీ ఈరోజు డ్రెస్ కలెక్షన్ అయితే వీడియో చేద్దామని అనుకున్నాను. ఇంకా మా గ్రితిక కూడా ఒకటి ఒకటైతే వేసాను. ఒకటి ఒకటి వేసి చూపిద్దాం అని అనుకున్నాను కానీ తిని ఉండదు, లేకపోతే మొత్తం వేసి చూపిద్దాం. ఇప్పుడు హాయ్ చెప్పు.
I
హాయ్ హాయ్ మచ్చి అమ్మాయి. ఇంకా వీడియోలోకి వెళ్దాం రండి. చూస్తారా, ఇదైతే ఇదైతే బర్త్డేకి తీసుకున్నాను. లాస్ట్
కావాలి కావాలి ఇక ఇక పి పి నంగి ఆ
లాస్ట్ ఇయర్ బర్త్డేకి తీసుకున్నాను, సెకండ్ బర్త్డేకి తీసుకున్నాను నేను. ఏంటి ప్లీజ్, ఇది కావాలా? తీసుకో. గౌన్లు అంటే పిచ్చి, ఏ గౌన్ వేసినా పాపం తనైతే రెడీ చేస్తే మట్టుకు చాలా నీట్గా చాలా బాగా ఉంచుకుంటుంది.
కక్క
ఇంక ఇది కూడా బర్త్డేకి వచ్చింది గిఫ్టే, పింక్ కలర్. సరే ఎంత బాగున్నాయో ఇవి. చాలా వరకు ఇంకా నేను వేయలేను కూడా ఉన్నాయి, ఇంకా చాలా వరకు ఇంకా చిన్న కూడా అయిపోతున్నాయి. ఇంకా అంటే ప్రతిరోజు వేయలేం కదా, ఏదైనా అకేషన్ వస్తే వేద్దామని చెప్పేసి అని అనుకుంటాను. ఇంకా అలా వే వేయలేని ఫ్రాక్స్ కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఇదైతే నేను ఇంకా వేయలేదు, ఇది ఒకటి. ఇంక ఇదైతే ఈ అన్నిట్లోనే ఇదైతే నాకు ఫేవరెట్ డ్రెస్ అండి. ఎంత బాగుంటుందో, ఎంత గేర్ ఉంటుందో దీనికైతే. దీంతో అయితే ఒకసారి నాగుల చవితికి వేసాను, ఎంత బాగున్నాయో ఫొటోస్ కూడా ఉన్నాయి.
కావాలి
ఈసారి అప్లోడ్ చేయమని చేస్తాను. చూడండి చూడండి ఏం చేస్తుందో. అలా వేసుకుంటారు ఎవరన్నా? ఓకే, ఇది కావాలా, ఇది కావాలా? చూడు ఇది బాగుందా?
కావాలి ఇంకా ఆ
కావాలా? సరే వీడియో ఇంకా తన తనైతే అలాగే చేస్తుంది. సో తన చిన్నపిల్ల కదా, మీరు ఇంకా అదంతా పక్కన పెట్టేయండి. చూసారా ఇదైతే ఎంత బాగుందో, ఇదొకటి. ఇంక ఇదైతే బార్బీ ఫ్రాక్ అండి. ఇది కరెక్ట్గా లెంత్ కరెక్ట్గా ఉంటుంది కింద వరకున్న.
ఒకటి
ఇది light pink, baby pink light. ఇదే గిరిత్కా నువ్వు నీ గౌన్లను ఇచ్చేస్తాను నేను. ఇంకా అది దీంతో ఇంక ఈ వీడియో ఎలా వస్తుందో ఏంటో.
మా ఆయన చాలా ఫేవరెట్, తనకి నచ్చి తీసుకున్నాడు. నేనైతే ఈ కలర్ అయితే వద్దనేసాను, బాగాలేదు ఇది కొంచెం డల్గా ఉందేమో అనుకున్నాను, కానీ వేస్తే ఎంత లుక్ వస్తుంది అంటే ఇది అంత బాగుంటుంది. ఇది వచ్చి నేను ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాము. ఇంకా ఇది ఒకటి. ఇవన్నీ ఇంకా ఆల్మోస్ట్ సగానికి సగం బర్త్డే గిఫ్ట్లు వచ్చినవేనండి. ఇంక ఇవన్నీ చిన్న కూడా అయిపోతున్నాయి, చూడాలి ఏం చేస్తాము. చూడండి ఏం చేస్తుందో. అలా వేసుకుంటారా? బాగుందా అని అడుగు డాడీకి.
మన
బాగుంది.
బాగుందా? ఇంక ఇదైతే ఇంకా వెయ్య వేయలేదండి, చిన్నది ఇదైతే. ఇది చాలా క్యూట్గా ఉంటుంది ఈ ఫ్రాక్ అయితే. ఇప్పుడు లేనన్నా, ఇప్పుడు లేనమ్మా, లేదు వీడియో చూపిస్తానా నీ ఫ్రాక్స్. ఓకే ఓకే చెప్పు. ఓకే ఓకే తీసేది.
ఓకే
ఇంక ఇది ఒకటి వైట్ కలర్ స్టార్స్ వస్తాయి దీని మీద. ఇంకా ఇది ఒకటి, ఇది కూడా బర్త్డేకి వచ్చింది గిఫ్ట్. ఎంత క్యూట్గా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇంకా చిన్నదైపోయింది బాగా, కానీ అప్పుడైతే కరెక్ట్గా సరిపోయేది. కొంచెం వన్ ఇయర్ బేబీకి వచ్చింది, వన్ ఇయర్ బర్త్డేకి వచ్చింది ఇదైతే. అప్పుడు కొంచెం చిన్నది కదా, చాలా బాగుండేది వేస్తే, మంచి లుక్ వచ్చేది. ఈ ఫ్రాక్ ఒకటి. ఇంక ఇదొకటి. ఇదేమో మొన్న సంక్రాంతికి తీసుకున్నాము, వాళ్ళ డాడీకి నచ్చింది ఈ కలర్ షర్ట్, వాళ్ళ డాడీ దగ్గర ఉందని చెప్పేసి సంక్రాంతికి తీసుకున్నాం ఈ ఫ్రాక్ అయితే. ఇది మామూలు పూర్ణ మార్కెట్లోనే తీసుకున్నాము, కానీ వేస్తే చాలా బాగుంటుంది. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్, ఈ ఫ్లవర్స్ అవన్నీ మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్ పెట్టి చేస్తే ఇంకా అదిరిపోద్ది. ఇది కూడా బర్త్డే గిఫ్ట్ వచ్చింది. ఇదైతే ఇంకా వెయ్యే వేయలేదు. ఇంకా ఈ సమ్మర్ కదండి, ఇంక ఇలాంటివన్నీ వేస్తూ ఉండలేదని చెప్పేసి ఇంక ఈ సమ్మర్ అంతా వేయను, మళ్ళీ వింటర్లోనే ఏదైనా అకేషన్స్ ఉంటేనే వేస్తాను. ఈలోపు అన్ని చిన్నవి అయిపోతాయి.
కావా కావా కావా
ఇది కావాలా తీసుకో.
గీత
ఈ ఫ్రాక్ కూడా గిఫ్ట్ కింద వచ్చింది. ఇది చాలా సార్లు యూజ్ చేశాను నేను, ఎందుకంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, లోపల కూడా లైనింగ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇది చాలా సార్లు యూజ్ చేసాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా బాగుంటుంది. ఇది కరెక్ట్గా ఒక నీల్స్ వరకు వస్తుంది, బాగుంటుంది. ఇదైతే మోడర్న్ ఫ్రాక్, ఇప్పుడు ట్రెండ్ కదండి, ఇది ఒకటి తీసుకున్నాము, ఇది కూడా బాగుంటుంది.
సరిత
ఇదైతే వాళ్ళ నాని తీసుకుంది frock, maroon colour, full maroon colour, బాగుంటుంది, చాలా మోడర్న్ గా ఉంటుంది ఈ ఫ్రాక్ కూడా. ఇంకా మాకు ఎత్తుకోతే వీడియో తీయాలంటే మామూలు మ్యాటర్ కాదు, ఇంకా చేస్తున్నామంటే మీరే అర్థం చేసుకోండి.
ఇగో
ఇలా ఉంటది, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పుతుంది. ఇది ఆల్రెడీ చూపించాను, ఇది కూడా చూపించాను. అన్ని లైట్ లైట్ కలర్సే ఉంటాయండి, ఎక్కడో ఒక one two three colours dark ఉంటాయి, మిగతావన్నీ ఆల్మోస్ట్ ఇంకా గర్ల్స్ అంటేనే పింక్ కదా, అన్ని బేబీ పింక్, డార్క్ పింక్ అలానే ఉంటాయి. ఇది ఒక ఫ్రాక్, అన్ని గేరు బుట్ట అంతా నాకు ఇష్టమని చెప్పి ఇంకా అలానే తీసుకుంటాను నేను. ఇది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వేసేస్తున్నాను అన్న. నీ గౌన్లు నేను చూపించేద్దా?
ఇంకా ఇది ఒకటి, ఇది కొంచెం లైట్ ఆరెంజ్, ఏ కలర్ అంటారు. ఇది ఒక ఫ్రాక్. ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుందండి, చాలా క్యూట్గా ఉంటుంది. ఇక్కడ పైన అయితే కాటన్, కాటన్లో ఫ్లవర్స్ వస్తాయి, కిందనేమో గేర్ వచ్చి ఇది ఇది కూడా చాలాసార్లు యూజ్ చేస్తాం, చాలా బాగుంటుంది. కొన్ని అయితే బాగా వేసినా వేసానండి, ఎందుకంటే తనకి కొంచెం గురి నీదా నాకు చూపిస్తా, నీది చూపించదా, సరేలే తీసుకో. నాకు ఇంక ఈ పింక్ కలర్ కూడా సిద్ధు వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ చేసినట్టున్నారు, అవునా? అది చూసారా, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వేసి ఇప్పుడు ముందు పెట్టింది సంత అంతన్న. ఇవన్నీ తీసి బయట పెట్టేస్తాను. ఓకే
మన మన మన
బాగుంది బాగుంది.
బాలే బాలే
ఇంకా ఇంక ఇది ఒకటి, ఇదైతే ఇంకా వెయ్య వేయలేదండి, మీషోలో తీసుకున్నాం మేమైతే, బాగా నచ్చిందని తీసుకున్నాం. కానీ ఇది అప్పుడు ఇంత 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 కూడా ఇది కూడా సరిపోయేది, ఇంత సన్నగా ఉండే డ్రెస్ కూడా సరిపోయేది కాదు, అంతకన్నా సన్నగా ఉండేది. ఇంకెప్పుడు వేస్తామని అని అనుకున్నా, ఇప్పుడు వేద్దామంటే ఇంకా సివిల్స్ నాకు వేయడానికి అంత ఇంట్రెస్ట్ ఇష్టం దాంట్లో ఇది బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది అని చెప్పి ఇంక ఈ ఫ్రాక్ అయితే ఇంకా వేయలేదు. చూడాలి ఎప్పుడైనా వేస్తానేమో, లోపల టీ షర్ట్ ఒకటి తీసుకొని వేద్దామని చెప్పేసి అయితే ఉన్నాము, చూద్దాం. ఇంకా అన్ని చూపించానా కృతిక? అన్ని కృతిక అన్ని కలిపిందండి, ఏం చూపించానా లేదా కూడా తెలియట్లేదు. ఆల్మోస్ట్ అన్ని చూపించాను.
అది చూపిలేదు.
ఇది ఒకటి చూపించలేదు, ఇది కూడా ఆల్మోస్ట్ సేమ్ దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయండి. ఇది కూడా వన్ ఇయర్ బర్త్డేకి తీసుకున్నాం మేము తీసుకు. కృతిక లేనా లేకు సైడ్ వీడియో తీస్తాను. పిల్లలతో మామూలు మ్యాటర్ కాదండి వీడియోస్ చేయాలంటే. బాగుంది
మళ్ళీ Buddi మళ్ళీ
బాగుంది, బాగా ఆడుకుంటున్నాం. ఇవన్నీ ఎవరు మడత పెడతారు?
మమ్మీ
Buddi ఇవన్నీ ఎవరు మడత పెడతారు నాన్న?
మమ్మీ.
నో, ఓకే ఓకే సరే దా ఇట్రా, ఇక్కడ కూర్చోదా ఇట్రా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒక ఫ్రాక్ అండి. ఇదైతే బర్త్డేకి తీసుకున్నాం మేము తీసుకున్నాము. లైట్ కలర్ ఇదైతేనా, ఇంకా నైట్ టైం బాగుంటుంది అన్నట్టు తీసుకున్నాము. ఇంక ఈ అలరి మా తట్టుకోవడం మా వల్ల కాదండి. ఇంక ఇదైతే ఇది వీడియో ఫ్రాక్ కలెక్షన్ అన్నీ చూపించాను ఆల్మోస్ట్. ఇంకా నార్మల్ డ్రెస్సెస్ జీన్స్ అవన్నీ వేరే ఉన్నాయండి, ఇవన్నీ ఓన్లీ ఫ్రాక్సే. ఇంకా ఉన్నాయి మా అత్తయ్యలు ఇద్దరు ఉన్నాయి. అక్కడ ఏదైనా ఫంక్షన్ అయితే వాళ్ళు తీసుకుని అక్కడి నుంచి అలా రెడీ అయ్యి తీసుకెళ్తారని చెప్పి అక్కడ కొంచెం ఉన్నాం. మిగతా ఇక్కడ ఇన్ని ఫ్రాక్స్ అయితే ఎలా సెట్ చేస్తాము, ఎలా ఆర్గనైజ్ చేస్తాము అనేది కూడా చాలా కష్టం. అందుకే సగం అయితే అక్కడ పెట్టేసాం, సగం అయితే ఇక్కడ ఉన్నాయి. చూసారు ఎలా ఆడుతుందో. ఇంక ఇవన్నీ వీడియో కోసం అయితే అన్ని పీకాం కానీ ఇప్పుడు అన్ని మడత పెట్టుకునేసరికి అయిపోతుంది నా పని. అదండి ఈరోజు వీడియో. నచ్చినట్టయితే మీకు ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కామెంట్స్ కూడా చేయండి, మేము ఎలాంటి వీడియోస్ చెయ్యాలి అని అనేది. కృతికా డాడీ బాయ్ చెప్పినానా? గట్టిగా చెప్పాలి, బాయ్ అందరికీ అని చెప్పాలి.
బాయ్.
ఇట్రా ఇట్రా హ్యాపీ రా ఇట్రా, అది రాదులేండి. ఇంకా అది వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకెలా మమ్మల్ని అయితే బాగా సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్.